తెలిసిన స్టోరీనే నేను చెప్తా. ఒక ఊర్లో ఒక అమ్మ నాన్న ఉండేవారంట. ఎవరుండేవాళ్ళు? అమ్మ నాన్న ఉండేవారంట. వాళ్ళకి కొత్తగా పెళ్ళయిందంట. పెళ్ళయిన తర్వాత చాలా రోజులు హ్యాపీగా ఉండేవాళ్ళంట. హ్యాపీగా ఉన్నప్పుడు ఒకసారి ఏమైందంటే, వారికన్నా ముందు పెళ్ళైన వాళ్ళకి పిల్లలు పుట్టారంట. కానీ వీళ్ళకి పిల్లలు అసలు పుట్టనే లేదంట. పిల్లలు పుట్టే పోయేసరికి చుట్టుపక్కల వాళ్ళంతా మీకు పిల్లలు లేరు, పిల్లలు లేరు అని వాళ్ళని హింసించే వాళ్ళంట, బాధ పెట్టేవాళ్ళంట. అప్పుడు ఏమైందంటే ఆమె చాలా ఏడ్చేవాళ్ళంట. యేసయ్య దగ్గరకు వచ్చి, యేసయ్య నాకు పిల్లలు లేరు ప్రభువా అంటూ ప్రార్థన చేసేదంట. ప్రార్థన చేసినప్పుడు దేవుని దగ్గర నుంచి సమాధానం వచ్చేది కాదంట. అప్పుడు ఏమైందంటే ఒకరోజు చాలా ఏడుపు వచ్చి దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయడం స్టార్ట్ చేసిందంట. ఎంతగా ఏడ్చిందంటే చాలా సేపు ఏడ్చుకుంటా ఏడ్చుకుంటా ప్రార్థన చేసి, దేవా నాకు పిల్లలు లేరు ప్రభువా, నాకు పిల్లలు దయచేయి ప్రభువా అని విశ్వాసంతో ప్రార్థన చేసిందంట. ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ యొక్క మందిరంలో ఒక సేవకుడు ఉన్నాడంట. సేవకుడు దగ్గరకు వచ్చి, అమ్మ అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు, నువ్వేమన్నా తాగేసి వచ్చినావా అని చెప్పి అడుగుతాడంట. అడిగి అమ్మాయి ఎనికొస్తున్నావు,
ఏ అంకిత్.
గుండు అవుతుంది చూడు. సో పాస్టర్ ఏం చేస్తాడంట, ఎందుకు ఏడుస్తున్నావు, ఏడ్చకులేమ్మా అని చెప్పేసి చెప్తాడంట. చెప్పినప్పుడు ఆమె ఏమంటదంటే, అయ్యా నేనేం తాగలేదు నాయనా, నేను ప్రార్థన చేస్తున్నా, కన్నీటితో ప్రార్థన చేస్తున్నా, నా దేవుడు నాకు సమాధానం ఇస్తాడని చెప్పి. వెనకెందుకు చూస్తున్నావు, నా ముందు చూడు. ప్రార్థన చేస్తుంటే ఆయన కూడా ప్రార్థన చేస్తాడంట. తర్వాత కొన్ని రోజులకు ఏమైతుంది తెలుసా, నేను యేసు